హాయ్ అండి. ఎక్కడికబ్బా వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? చెప్పేస్తాను, వచ్చేసేయండి. మేమైతే ఈరోజు సుబ్రహ్మణ్యం షష్ఠికి అయితే వెళ్తున్నాం అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ మేమందరం కలిసి వెళ్తాం. వెళ్ళే దారిలోనైతే దండపూడిలో ఆగామన్నమాట. బిర్యానీ బిర్యానీ అన్నారు. సో వీళ్ళైతే బిర్యానీ అయితే పెట్టేస్తున్నాము. పెట్టించేసి తినేసేసి వెళ్తామండి. స్టార్ట్ అవుతాం. బిర్యానీ అయితే తీసుకున్నాం కానీ వన్ ప్లేట్ తీసుకుందామని, టూ ప్లేట్స్ తీసుకుందామని టూ ప్లేట్స్ తీసుకున్నాము. మా పాపకి, నాకు, మా బాబుకి, మా వారికి. సో బిర్యానీ అయితే టేస్ట్ అంతగా నచ్చలేదనమాట. సరిగ్గా తినలేదు మా పాప అండ్ మా బాబు. అందుకని ఇంకొక ఫ్రైడ్ రైస్ కూడా చేపించుకున్నాము. ఈ బిర్యానీ కన్నా ఫ్రైడ్ రైస్ సూపర్ ఉందండి. ఏ మాటకు ఆ మాట కానీ సూపర్ సూపర్ సూపర్. బిర్యానీ అంతగా నచ్చలేదు, ఫ్లేవర్స్ ఎక్కువ అయ్యాయి, మసాలాలు టేస్ట్ తక్కువైంది అన్నట్టుంది. ఈరోజు కుదరలేదు అనుకుంటా. సో ఎలా అయితే ఏంటి, కడుపు అయితే నిండిపోవాలి కదా, తినేసి అయితే స్టార్ట్ అయితే అయిపోతున్నాం అనమాట. స్టార్ట్ అయితే అయిపోతాము. మాట్లాడుకుంటూ తింటున్నాం. వాడేమో నాకు ఇంకో పీస్ కావాలి, ఈ పీస్ వద్దు ఆ పీస్ వద్దు అంట అంటా ఉన్నాడు అనమాట. మా అమ్మ అయితే కొంచెం చాలు మమ్మీ, నాకు నాకు ఎక్కువ వద్దు అని చెప్పేసి అంటుంది. డ్రింక్ తీసుకురమ్మను డ్రింక్ తీసుకురమ్మను అంటుంది. ఎందుకంటే డ్రింక్ తాగేసి వాటర్ తాగేసి ఇంక తినదనమాట. ఒక రెండు ముద్దలు తింటుంది అంతే. ఇంకా నేను, మా వారు, మా బాబు అయితే కుమ్మేస్తాం అనమాట. బిర్యానీ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు కదండి. అది టేస్టీగా ఉంటే ఇంకా అసలు తగ్గేదేలా. వన్ ప్లేట్ వన్ మెంబర్ తినేయడమే అంతే కదండి. మా అమ్మకైతే కాల్ చేసేసాము, రెడీ అయిపోయి ఉంటారు అమ్మ. మేమైతే వెళ్ళగానే అమ్మ మేము పికప్ చేసుకుని వెళ్ళిపోవడమే. ఇంకా షేర్వా అవి తెచ్చిచ్చారనమాట. ఇది కూడా వేసుకుని తినండి బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి మా వాడేమో మజ్జిగ చారులా ఉందనమాట. ఇది అంత పలుచగా ఉంది పెరుగు చట్నీ చూడండి. ఇదైతే కావాలన్నాడు మా వాడు, అంటే స్పైసీగా ఉంది కదా అందుకని మజ్జిగ అయితే పోయమన్నాడు అనమాట. మజ్జిగ పోస్తున్నా తినేస్తాడు. ఇంట్లో కూడా అంతే, నేను పెరుగు చట్నీ వీళ్ళ కోసం చేస్తాను, నేను తిన్నాను. పెరుగు చట్నీ వేస్తే కొంచెం కారం తగ్గిద్ది కదా. ఇదైతే ఫ్రైడ్ రైస్ అండి, చాలా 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 బాగుంది. ఇంకా బయలుదేరేస్తాం అనమాట తినేసేసి. మా అమ్మాయి అయితే ఇంకా నాకు స్నాక్స్ కావాలి, సరిగ్గా తినలేదనమాట, స్నాక్స్ కావాలంటుంది. వాళ్ళ డాడీ దగ్గరికి ఊరు దగ్గరికి వెళ్ళాక కొంట అని చెప్పేసి తీసుకొచ్చేసిండు. ఎట్టకేలకి ఇంటికైతే వచ్చేసినాం. బయలుదేరేసేసి మా బాబు మా అమ్మ అయితే ముందు నడిచి వెళ్తున్నారు. మేము, మా పాప, మా వారు మేమందరం అయితే ముందు బండి మీద వెళ్తున్నాం. వెనకాల నడుచుకుంటూ వస్తుంటాము. వాళ్ళని పక్కనే అనమాట, దింపేసిరా అని చెప్పేసి అన్నారనమాట మా బాబు వాళ్ళు. సో మేమైతే మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. చూసారా టైం అయితే ఒక టూ త్రీ అవుతుంది.
ఈ టైంలోనే బాగుంటుంది. ఇంకా నైట్ టైంలో ఇంకా లైటింగ్స్ ఇవి బాగుంటాయి అనమాట. చాలా చాలా బాగుంటాయి. వచ్చేసామండి. ఇదే నందాపురం సుబ్రహ్మణ్యస్వామి షష్ఠి అనమాట. చాలా అంటే చాలా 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 బాగుంటుంది. అప్పుడైతే తెరేసేవాళ్ళు అనమాట. సినిమా కూడా చూ చూసేవాళ్ళం మేము వచ్చి. అక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇక్కడ తెరలో సినిమా చూసేవాళ్ళము. నేను చిన్నప్పుడైతే ఇంకా తెరలో ఫైవ్ డేస్ మూవీ, ఇంకా నైట్ అయితే మూవీ స్టార్ట్ చేసేవాళ్ళు ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి. మా నాన్న అయితే ఇంకా టీవీఎస్లో తీసుకొచ్చేసి సినిమా చూసి చూపించి తీసుకెళ్ళేవారనమాట. చూడండి ఇదంతా first day and last day ఎక్కువ చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే పిల్లలైతే కాలేజ్ పిల్లలు కూడా వచ్చారనమాట, షాపింగ్ చేస్తున్నారు. సో నేనైతే మా అమ్మ మా బాబు కోసం వెయిటింగ్. మా ఇద్దరిని ఇక్కడ దింపేసి మా వారైతే ఎదురెళ్తున్నారు. మా పాప మా వారు రాకుండానే మమ్మీ నాకు ఇష్టం ఈ ఏంటవి బ్యాంగిల్స్ కావాలి అండ్ బ్రాస్లెట్స్ కావాలి అంటుంది. అండ్ మాట్లాడుకుంటూ ఉంటే మా ఫ్రెండ్ అయితే కనిపించింది అనమాట. బీఎస్సీలో మా ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, టెన్త్లో కూడా. సో మేమిద్దరం అయితే మస్తు మస్తు చాలా మాట్లాడుకుంటే ఇలా షాప్స్ అయితే చూసుకుంటూ, మా పిల్లలేమో బొమ్మలు బొమ్మలు అంటున్నారని చెప్పి నేను కొనిస్తారా అని చెప్పేసి చివరి షాప్కి వెళ్దామని మాట్లాడుకుంటూ వెళ్ళామన్నమాట. అంతలోపు అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. చూడండి మా అమ్మాయి అయితే నాకు అది వద్దు మమ్మీ, ఇది వద్దు మమ్మీ, నాకు హ్యాండ్ బ్యాగ్ కావాలి మమ్మీ అంటుంది. మా మా ఫ్రెండ్ అయితే తీసుకో, ఏది కావాలంటే అది తీసుకో అని చెప్పేసి ఉండి ఉండి చాలా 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 మంత్స్కి అయితే కనిపించింది. మా పిల్లలకైతే ఒకడేమో నాకు డాక్టర్ కావాలన్నాడు, ఒకటేమో హ్యాండ్ బ్యాగ్ కావాలంది. వాళ్ళిద్దరికైతే కొనిచ్చేసాం అనమాట. తర్వాత అమ్మ వచ్చింది. అమ్మ వస్తే ఇంకా స్లే అంటే ఏంటది బాక్స్, పెన్సిల్స్ అవి ఒక సెట్ ఉంది, అవి కావాలంది మా పాప మా బాబు. అండ్ అలాగే ఆడుకోవడానికి గిన్నెల సెట్టు అవన్నీ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా వీళ్ళని ఇక్కడే ఉంచితే అది కాదు ఇది, ఇది కాదు అది కాదు అంటారని చెప్పేసి మేము అయితే ఈ షాప్ నుంచి వేరే షాప్కి అయితే వెళ్ళిపోతున్నాం. చూడండి ఇది ఫస్ట్ చూపించింది మా అమ్మాయి. ఒకటే జిప్ ఉందంట, ఒకటే జిప్పు కాదు, ఇంకొక ఇంకొక హ్యాండ్ బ్యాగ్ చూద్దామని చెప్పేసి ఇంకొక హ్యాండ్ బ్యాగ్, అలా త్రీ హ్యాండ్ బ్యాగ్స్ చూసాక అమ్మాయి అనిపించుకుంది అనమాట మా అమ్మాయి. త్రీ హ్యాండ్ బ్యాగ్స్ చూసాక one one hand bag select చేసుకుంది. షాపింగ్కి వెళ్ళాక ఒకటి నచ్చితే ఎట్లా చెప్పండి, చూడగానే ఒక రెండు మూడు చూడాలి కదా హ్యాండ్ బ్యాగ్స్. ఎందుకంటే ఇది రెండోది, ఇంకోటి కూడా చూస్తుంది తర్వాత, అది కూడా నచ్చలా. త్రీ చూసాక ఫోర్త్ అది నచ్చిందనమాట, అదైతే తీసుకున్నాం. మా అమ్మ మా ఫ్రెండ్ కొనిచ్చేసారు వీళ్ళిద్దరికీ. ఇంకొక షాప్కి వెళ్ళాక నేను మా వారు తీసుకున్నాము. మొత్తానికైతే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా షాపింగ్ చేసుకొని వచ్చేసినాం. ఇంటికైతే వెళ్ళిపోతాం అనమాట. ఇవిగోండి ఇవి ఒక గిన్నెల సెట్ తీస్తుంది అనమాట. తర్వాత ఇది కాదు అది, అది కాదు ఇది కాదు అని చెప్పేసి చివరికి ఒక సెట్ అయితే తీసుకున్నాం పింక్ కలర్ది.
చాలా చాలా ఇదైతే టెంపుల్ అనమాట. ఇది చాలా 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 బాగుంటుంది. మా ఫ్రెండ్ అయితే చాలాసేపు ముచ్చట్లాడుకున్న తర్వాత నేనైతే ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పేసి వాళ్ళ పిల్లలకి కూడా ఒక గిన్నెల సెట్ అయితే ఆడుకోవడానికి గురుగులు అయితే తీసుకుని వెళ్తుంది అనమాట. ఇద్దరు పిల్లలు కదా, ఒకటే తీసుకెళ్తున్నామే అంటే ఒకటి చాలు అని చెప్పేసి ఒకటి తీసుకెళ్తున్నారు. ఆల్రెడీ ఒకటి తీసుకెళ్ళిపోయాను అని. ఫోర్త్ డే అనమాట మేము వెళ్ళింది, అందుకని చెప్పేసి చాలా తక్కువ ఉన్నారు జనాలు. అదే ఫస్ట్ డే లాస్ట్ డే వస్తే నైట్ వస్తే ఉంటారండి జనము. అబ్బబ్బబ్బా, చాలామంది పనులకైతే జాబ్స్కి అయితే వెళ్ళిపోతుంటారు కదా, జనాలు లేరు. ఇప్పుడే ఫ్రీగా ఉంటుందిలేండి. బ్యాంగిల్స్ తీసుకున్నాం అన్నమాట మా అత్తగారికి, నాకు, మా వదినకి, మా అమ్మకి, అందరికైతే బ్యాంగిల్స్ అయితే ఒక్కొక్క డజన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. సరే తగ్గనని చెప్పేసి అన్నారు. పోతే పోయిందిలే అని చెప్పేసి ఒక టూ హండ్రెడ్ బ్యాంగిల్స్ దగ్గర అయితే ఖర్చు చేసినాం అనమాట బ్యాంగిల్స్కి. మా వారు అట్లనే చేస్తూ ఉన్నారు. ఇంకా మీరు షాపింగ్ చేస్తుంటే నేనేం చేస్తానని ఆయన చూసుకుంటూ వెళ్తున్నారు అనమాట ముందుకి. చూడండి అసలు గాజులు ఉన్నాయండి. నా సైజ్ అనుకొని ఈ గాజులు తీసుకున్నా, ఈ పింక్ కలరు, కానీ అదైతే చాలా లూజ్ అయిపోయింది. చాలా అంటే చాలా లూజ్ అయిపోయింది. పర్లేదులేండి, డబ్బులు వేసి కొన్నాం కదా, వేసుకుందాం. ఇంకా పక్కనే ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. చల్లగా వాతావరణం ఉందన్నా కానీ తీసుకున్నారు మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్స్. అలాగే పక్కన జీళ్ళు అండ్ ఖర్జూరాలు కూడా ఉన్నాయి.
ఖర్జూరం.
మీకు జీడి జీళ్ళు ఇష్టమా, ఖర్జూరం ఇష్టమా?
జీళ్ళు.
జీళ్ళు అంట, జీళ్ళు ఖర్జూరం రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్, అంత ఎక్కువ తినర్లే అన్నట్లు.
నాకు ఖర్జూరం.
అవి ఫిఫ్టీ అవి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాం అనమాట.
అమ్మ, జీళ్ళు ఎందుకు తింటున్నాయి?
వీళ్ళైతే ఐస్ క్రీమ్ తింటా నడుస్తా వెళ్తూ ఉన్నారు. వీళ్ళ డాడీ ఆ జల్లు బాగా చేస్తుంది అని చెప్తా ఉన్నారు డైలాగ్స్ అనమాట. అయితే ఈ షాప్ కనిపించింది, ఈ షాప్ దగ్గరికి వెళ్ళాలి కదా, తప్పదు. ఆడకైతే వెళ్ళిపోయినాం అనమాట. కీ చైన్స్ ఇవి అవి అవి చాలా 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 బాగున్నాయి కదండి. అబ్బా పిల్లలకి అయితే ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. కాకపోతే స్టార్టింగ్ రేట్ అయితే hundred, two hundred, three, four, five అని చెప్తున్నారనమాట. చాలా ఎక్కువ చెప్తున్నారు రేట్లు, తగ్గేదే లేదన్నట్లు. మా వాడైతే ఇవైతే తీసుకున్నాడు హండ్రెడ్ రూపీస్. మా అమ్మాయికి బ్రాస్లెట్స్ కనిపించేయండి ఇక్కడ, ఇక్కడ తీసేసుకుంటుంది. ఒకటి కాదు రెండు జతలు బ్రాస్లెట్స్. ఇవన్నీ చూస్తున్నా. కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. మీకు నచ్చినాయా?
నచ్చలే.
మీరు అంతే కదా, ఏవి కొనాలో అర్థం కదా. మా వారైతే అమ్మా అని మరగోగుతున్నారు, వెళ్దాం రండి అని. మేమైతే ఇంకా అలా చూసుకుంటూ చివరికైతే షాప్కి అయితే వెళ్ళిపోతాం. మీకు అన్నీ నచ్చేసాయా? ఇవి కావాలి అవి కావాలండి మా వాడు చూడండి అసలు. మా ఏంటిది మా వారి తమ్ముడు వాళ్ళ పాపకి కూడా ఒక కిల్లిగిచ్చికాయ అయితే తీసుకున్నాం. అది కూడా ఫిఫ్టీ అంటండి బాబోయ్. మా మేము మా పిల్లలు చిన్నప్పుడే తక్కువకి వచ్చినట్టున్నాయి గిల్లిగిచ్చికాయలు. అమ్మ అయితే ఆ షాప్కి వెళ్దాం ఈ షాప్కి వెళ్దాం అనుకుంటా నించుని చూస్తూ ఉన్నారు. ఏంలా డిబ్బీలు తీసుకుందాము, డిబ్బీలు తీసుకుంటే డబ్బులు పెట్టచ్చు అని చెప్పేసి అమ్మ అయితే డిబ్బీలు తీసుకుందాం పదా పదా అంటా ఉన్నారు. అయితే ఇక్కడైతే షాప్స్ చూసారా అసలు, ఇంకా ఫస్ట్ రోజు అయితే ఇంకా ముందుకి చాలా వరకు ఉండే, కొన్ని షాప్స్ అయితే తీసేశారు, వెళ్ళిపోయారనమాట తీసేసి. నేనైతే ఇది అది అనుకుంటా ఉన్నా. అబ్బా ఆడవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఏ షష్టికి వెళ్ళినా కానీ వంట గిన్నె వంట సామాన్లు కనిపిస్తే చాలా గిన్నెల దగ్గర ఆగిపోతారు కదండి. మేము కూడా అంతే ఆగిపోయాము ఇక్కడ. ఇక్కడ ఆగిపోయి మూడు డిబ్బీలు అయితే తీసుకున్నాం. డిబ్బీ కూడా ఫిఫ్టీ రూపీస్ అంటండి, అది కూడా ప్లాస్టిక్. ఏం చేద్దాం, మామూలుగా ఏంటిది మట్టిది అయితే పగలగొట్టేస్తున్నారు అని చెప్పేసి ప్లాస్టిక్ది అయితే తీసుకున్నాం అనమాట. మా మేనల్లుడు అమ్మో నన్ను తీయకండి వీడియో అని చెప్పేసి వాడు వెళ్ళిపోతున్నాడు. అలాగే ఇటైతే వచ్చేసి రాగి ఉంగరాలు అవి అవి చూస్తూ ఉన్నాం అనమాట. చూసి స్టార్ట్ అయితే అయిపోదామని వెళ్ళిపోతూ ఉన్నాము. మా డాడీ అన్న వదిన వాళ్ళందరూ అనమాట పొలం వెళ్ళి వరి కోత అయితే కోసేసి వస్తున్నారనమాట. వాళ్ళ ఆటోలో అమ్మ వాళ్ళు ఎక్కేశారు. మేమైతే బండి మీద స్టార్ట్ అయిపోయామండి. చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో ఈవినింగ్ టైము. పని వాళ్ళ పని చేస్తున్న వాళ్ళు కూలి వాళ్ళందరూ మంచిగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీ హ్యాపీగా పని అయితే చేసేసుకుంటున్నారు. చూసారా ఈ డ్రిప్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. వాటర్ ఇలా వేయడం వల్ల కూలి పని కూడా తగ్గిద్ది అనమాట. చూడండి ఈ హ్యాండ్ బ్యాగ్ పట్టుకోమని నాగేస్తుంది మా అమ్మాయి. హ్యాండ్ బ్యాగ్ తీసుకునేది ఒకళ్ళు, పట్టుకునేది ఒకళ్ళ మమ్మీ. మా ఊరి దగ్గరికి అయితే వచ్చేసాం. ఎంత బాగుందో కదండి, బ్యూటిఫుల్గా పచ్చగా ఉంది.
బ్యూటిఫుల్ లాగా లేదు.
బ్యూటిఫుల్ లేదా, చాలా బాగుంది. ఇదే మా ఊరండి. చూసేద్దాం, వచ్చేసేయండి లోపలికి. ఎవరికైనా ఏ ఆడపిల్లకైనా పుట్టూరంటే పుట్టినూరంటే ఎంత ఆప్యాయత, అనురాగం, ఒక మెమరబుల్ అవన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చిన్నప్పుడంతా ఇవంతా తిరిగేసేవాళ్ళం ఈ పొలాలన్నీ. అవన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి నాకైతే. ఎంత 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 హ్యాపీగా ఉంటుందో ఇంటికి వచ్చేస్తూ ఉంటే. ఏంటో హాస్టల్ నుంచి ఇంటికి వచ్చిన ఫీలింగ్ వస్తుంది అనమాట అత్తారింటి నుంచి పుట్టింటికి వస్తే. చూడండి మా అమ్మాయి అయితే ఈ బ్యాగ్స్ ఇవన్నీ ఎక్కువ పిల్లలవే ఉన్నాయన్నమాట. ఈ లారీ, గిన్నెలు, ఇవి అవి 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 సామాన్లు తీసుకున్నారు. మా మా డాడీ అయితే జామెంట్రీ బాక్స్ అవి చూస్తున్నారనమాట. ఇవి వెరీ గుడ్, ఇవి బాగా తీసుకున్నారు చదువుకోవడానికి ఉపయోగపడేవని చెప్తున్నారు. మా అన్నయ్య అయితే నవ్విస్తున్నారు అనమాట.
ఇవన్నీ బ్యాగ్ అంతా వేసేసింది మా పాప. బ్రాస్లెట్స్ అని ఇవన్నీ అవన్నీ అవన్నీ తీసి చూపిస్తే చూస్తే కళ్ళు తిరుగుతాయి అనమాట. అవన్నీ బొక్క సామానం అంటారు కదా, అట్లా ఉన్నాయి. అంతే కదా డాడీ. చూడండి బ్యాంగిల్స్ అయితే ఒక జత తీసుకోమని మా వదినకైతే ఇస్తున్నాను. తను సెలెక్ట్ చేసుకొని తన గ్రీన్ అయితే తీసుకుంది. తను మా అన్నయ్య అనమాట. చక్కగా వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు, మా వాడు మా అన్నయ్య. అంతేనండి, లాస్ట్ వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. ఫస్ట్ టైం లైవ్ చూసేవాళ్ళు please like and sorry first time vlog చూసేవాళ్ళు అయితే like and do subscribe. Live చేసి చేసి లైవ్ లైవ్ అంటున్నాం అనమాట. ఓకేనండి, thanks for watching అండి. మా వారైతే అమ్మయ్య వచ్చేసామమ్మ ఇంటికి అన్నట్లు హ్యాపీగా ఉన్నారనమాట. బాయ్ అండి, do subscribe, don't forget అండి. బాయ్.